Hi hello welcome back to my channel. And ఎవరైతే కొత్తగా చూస్తున్నారో please do subscribe my channel. And ఇంక ఈరోజు బ్లాగ్ వచ్చేసి మా మదర్ వాళ్ళ ఇంట్లో అనమాట. అండ్ చూసేద్దామా ఇంకా బ్లాగ్. ఇంకా మా మదర్ అయితే ఇడ్లీ అను దోశకి రెండింటికి వేశారు. ఇంకా మా అన్నయ్య వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి ఎవరికి ఇష్టమైంది వాళ్ళు తింటారు అని చెప్పేసి మా అన్నయ్యకి అయితే ఇడ్లీ అంటే చాలా ఇష్టం. ఇంకా మా వదినకి నాకైతే దోశ అంటే ఇష్టం. సో ఇంకా అవైతే చేశారు. ఇంకా మమ్మీ స్టైల్లో నేనైతే పల్లీ చట్నీ అయితే చేస్తున్నా. మమ్మీ చెప్తుంటే నేనైతే చేసాను అనమాట. అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అండ్ ఇంకా మా వదిన అయితే దోశ వేస్తుంది అనమాట. మేమిద్దరం తిందామని చెప్పేసి వేస్తుంది. సో ఇంకా నేనైతే టిఫిన్ చేసేసాను. ఇంకా తర్వాత మొన్న ఎప్పుడో మీషోలో శారీ అయితే ఆర్డర్ చేశాను. ఇంకా అదైతే వచ్చేసింది. ఇంకా అది కూడా రివ్యూ ఇచ్చేద్దామని చెప్పేసి ఇంకా ఓపెన్ అయితే చేసాము. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ సిక్స్ ట్వంటీ రూపీస్ అలా పడింది నాకు డిస్కౌంట్లో. క్వాలిటీ అయితే చాలా బాగుంది శారీది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ శారీకి అయితే ఎడ్జెస్లో మనకి కట్ వర్క్ వచ్చేసి ఎలిఫెంట్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇంకా తర్వాత శారీ మొత్తం చిన్న చిన్నగా బూటీస్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇంకా బ్లౌజ్కి కూడా same elephants with cut work అయితే వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. ఇంకా తర్వాత గులాబ్ జామున్ ఉంది. సో ఇంకా అది కూడా తినేద్దామని చెప్పేసి నేనైతే ఒకటి తీసుకున్నాను. అండ్ ఇంకా అదైతే ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా తర్వాత లంచ్లోకి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. సాంబార్లో మంచిగా అన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే ఆ టేస్ట్ వేరు ఉంటుంది కదా. అండ్ ఇక్కడైతే మాకు ములక్కాయ మిస్ అయిపోయింది, ఇంకా అది దొరకలేదని చెప్పేసి ఉన్న వెజిటేబుల్స్తో సాంబార్ అయితే చేసింది మా మదర్. ఇంకా ఫైనల్గా సాంబార్లో సాంబార్ పౌడర్ వేసి మరిగిస్తే టేస్టే వేరు ఉంటుంది కదా. అండ్ ఇంకా తర్వాత ఆలు ఉంటే ఇంకా నన్ను ఫ్రై అయితే చేయమని చెప్పింది మా మదర్. సో ఇంకా నేనైతే మంచిగా అవంతా పీల్ చేసేసి నేనైతే ఆనియన్స్ అను చిల్లీస్ అయితే యాడ్ చేస్తున్నా ఆలూ ఫ్రైలో. అండ్ ఇది నా స్టైల్ ఆలూ ఫ్రై అనమాట. నేను ఫ్రైస్ చాలా బాగా చేస్తాను. సో ఇంకా నన్ను చేయమంటే నేనైతే చేశాను. ఇంకా ఫైనల్ లుక్ వేసుకోండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అండ్ ఇంకా తర్వాత మా లంచ్లో వెరైటీస్ ఏంటి అని అంటే వైట్ రైస్, సాంబార్, కొంచెం ముద్దపప్పు అండ్ నేను చేసిన ఆలూ ఫ్రై. సాంబార్ ఉంటే ఖచ్చితంగా వడియాలు ఉండాలి కదా, సో ఇంకా అవి. ఇంకా తర్వాత సమ్మర్లో పెట్టిన పండు మిర్చి చట్నీ అండ్ గోంగూర బోటి అనమాట. అండ్ చల్ల చల్లగా పెరుగు ఉండాలి కదా, సో ఇంకా అది. అండ్ పచ్చడిలోకి అయితే నెయ్యి కావాలి కాబట్టి నెయ్యి అండ్ నిమ్మకాయ చట్నీ. ఇంకా మా పక్కింటి అమ్మమ్మ అయితే మంచిగా వేడిగా బూరెలు అయితే చేసి ఇచ్చారు. ఇంకా అవైతే తినేసామన్నమాట. అండ్ ఇంకా తర్వాత బయటకు వెళ్దామని చెప్పేసేసి సడన్గా అనుకుని బయటకైతే వెళ్ళాము. అండ్ ఇంకా మా బాబుని కూడా ఒకసారి హాస్పిటల్లో చెకప్ చేయిద్దాము. అండ్ వాడు ఎందుకో ఇయర్ ఊరికే రబ్ చేస్తూ ఉన్నాడు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి. సో టీతింగ్ దానికోసం ఏమో అని చెప్పేసి మేము లైట్ తీసుకున్నాము. కాకపోతే అది ఇంకా వాడు అలానే చేస్తుంటే సో ఒకసారి కన్సల్ట్ అయితే అయిదామని చెప్పి డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాము. సో ఎవ్రీ పేరెంట్ నెగ్లెక్ట్ చేయొద్దు మన పిల్లల్ని, ఎందుకనంటే ఇంకా వాళ్ళైతే చెప్పలేరు కదా, మనమే అది కనుక్కొని మనమే తీసుకొని వెళ్ళాలి. సో ఇంకా జస్ట్ ఫంగస్ అయితే ఉందంట, క్లీన్ అయితే చేశారు. ఇంకా ఇంకా వాడైతే హాస్పిటల్లో పీకబూ ఆడుతున్నాడు అనమాట. అండ్ అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటున్న పేషెంట్ ఆ బాపేనా బాగా యాక్టివ్గా ఉన్నాడు అని చెప్పేసేసి వాడిని అంటున్నారు అనమాట. అయినా కానీ ఒకటే ఆట ఆడుతున్నాడు. అండ్ ఇంకా తర్వాత చిన్నగా షాపింగ్ చేద్దామని చెప్పి జూడియోకి అయితే వెళ్ళాము. అండ్ మేము వెళ్ళేసరికి మ్యాక్స్ అంతా క్లోజ్ అయిపోయింది. కాకపోతే మేము ఒక ఫైవ్ మినిట్స్లో షాపింగ్ చేసేసుకుంటామని చెప్పేసేసి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా షాపింగ్ చేసేసుకున్నాం అనమాట. అండ్ ఇంకా మాకు కావాల్సినవి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసుకున్నాము. అండ్ ఇంకా నేను మా బాబు అయితే మంచిగా సెల్ఫీ వీడియో ఒకటి తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకా మా వదిన అయితే తను చెప్పల్స్ అవి తీసుకుంది. అండ్ ఇంకా మా వాడికి కూడా ఏదో ఒకటి తీసుకుందామని చెప్పి సమ్మర్ కదా, సో ఇంకా సమ్మర్ టైంలో సమ్మర్ కలెక్షన్ బాగుంది అని అంటే ఇంకా జూడియోలో ఇంకా వాడికి వాడికైతే తీసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంక ఇవైతే తీసుకున్నాము, త్రీ సెట్స్ అలా తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకా ఫైనల్లీ బిల్ పే చేసేసి ఇంకా చిన్నగా మేమైతే డిన్నర్ కూడా బయటే చేసేద్దామని చెప్పేసి అనుకొని ఇంకా సరే అని కేఎఫ్సీకి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇంకా మా బాబు అయితే ఫుల్ యాక్టివ్గా ఉన్నాడు. నైట్ అయినా సరే నైన్ థర్టీ టెన్ అయిపోయింది. ఇంకా కేఎఫ్సీకి అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా మేము వెళ్ళే టైంకి అక్కడ కూడా ఎవ్వరు లేరు, చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. సో ఇంకా మాకు కావాల్సిన వింగ్స్, పాప్కార్న్ అవన్నీ ఆర్డర్ చేసేసి హ్యాపీగా మేము తినేసామన్నమాట. And thanks for watching my channel. Bye bye.